హాయ్ ఫ్రెండ్స్, జడ కోపుతోటి కోలాట ప్రదర్శన చివరి దశకు చేరుకుంది. చివరిగా భజన కోపుతోటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అంకమరావు సారు పిల్లలందరి చేత నమస్కారం అయితే చేపించాడు.
జై బలో గజేంద్ర మహారాజుకి, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీ ప్రసన్న స్వామివారికి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి, శ్రీ మేదరమెట్ల పోలేరమ్మ తల్లికి, రేణుకమ్మ తల్లికి, శ్రీ సీతారామచంద్రమూర్తికి, కుందులవారి ప్రసాద్ మాస్టర్ వారికి, కోలాటం కమిటీ వారికి, శ్రీ శ్రీకృష్ణ యాదవ్ యూట్యూబ్ వారికి, శ్రీకృష్ణ యాదవ్ కోలాట బృందానికి, మేదరమెట్ల కోలాట బృందానికి. మీరు ఎత్తుకోండి, వాళ్ళకంటే తీర్మానం కావాలి. అబ్బాయి.